ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇక్కడ ఆరవదిగా క్రీస్తును సంపాదించుకొనుటకు పౌలు చేసినటువంటి పని ఏమిటంటే, తనకు ఏదేదైతే లాభసాటిగా ఉన్నదో, చదువు విషయంలో కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, లేక ధన విషయంలో కానీ, ఏ విషయంలో అయితే పౌలుకు లాభసాటిగా ఉన్నదో పిల్లలు అదంతా కూడా నష్టంగా ఎంచుకున్నట్లు ఏడో వచనంలో చెప్పబడినటువంటి మాట చూస్తాం. నాకు ఏవేవి లాభకరములై ఉండెనో అవన్నీ క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఎందుకు? క్రీస్తును సంపాదించుకొని ఆయన యందు అగుపడు నిమిత్తము. ఇక్కడ పౌలు యొక్క ప్రయాసం ఏమిటంటే క్రీస్తును సంపాదించుకొనుట అంటే క్రీస్తు మన యందు నిలిచునుట, మనం క్రీస్తు యందు నిలిచిండుట. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడినటువంటి మాట, మీరు నా యందు నిలిచిండుడి, నేను మీ యందు నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిస్తే ఎలాగూ ఫలించదో అట్లాగే నా యందు నిలిచిండు ప్రతివాడు ద్రాక్ష తీగ ఎట్లా ఫలిస్తుందో వాడు ఆ రీతిగా ఫలిస్తాడు అని ప్రభు చెప్పినట్లుగా చూస్తాం.